స్వాముల వారికి వెన్నారం భక్త మండలికి.
జై. జై.
అయ్యలారా, మనకున్నాయి 14 లోకములు.
14 లోకములు.
ఎన్ని లోకాలు బాబు?
14.
వాటిని ఒక కవి ఏమని వర్ణించాడు?
ఏమన్నాడు?
14 భువన భాండములు అన్నాడు.
వర్ణించాడు.
వాటికి పేర్లున్నాయి.
ఎలా ఉన్నాయి?
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ భూలోకం భువర్లోకం సువర్ణలోకం జనలోకం తపలోకం సత్యలోకం స్వర్గలోకం.
పాతాళ, స్వర్గలోకం.
విన్నారా?
అవు.
మన జిల్లా మహబూబాబాదు, మన మండలం డోర్నకల్లు, మన ఊరు వెన్నారం ఎట్లుందో ఈ లోకాలకు కూడా పేర్లున్నాయి.
ఎలా ఉందో పేర్లున్నాయిలా?
ఈ 14 భువన భాండములు.
అవును.
మరి గురువు గారు ఈ లోకాలు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి అని ఒక్కసారి మనం విచారించినట్లయితే మనం నిలబడితే భూమి నుండి ఆకాశానికి ఎలా ఉన్నామో అలాగే ఉన్నాయి 14 భువన భాండములు కూడా.
ఉంటాయి. గట్టిగా. అచ్చా.
ఈ 14 లోకాలు మరి ఎలా ఉన్నాయి అని ఒకసారి మనం విచారించినట్లయితే మన మధ్యలో ఉన్నట్టుండి గొడవలు వస్తాయి, అనగా పంచాయతీలు వస్తాయి.
అవు. అయితే పంచాయతీలు వస్తాయి. అదే బీపీ.
ఆ పంచాయతీ వచ్చినప్పుడు ఏం జరుగుతుందయ్యా? ఉన్నట్టుండే కోపం పెరిగిపోతుంది.